అమెరికా ప్రెసిడెంట్ గా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికా పౌరసత్వం విధానంలో కొత్త ప్లాన్ ను ట్రంప్ అమలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం పెట్టుబడిదారులకు ఇచ్చే EB-5 visa పాలసీలో మార్పులు చేయబోతున్నట్లు ట్రంప్ ప్రకటించారు. EB-5 visa స్థానంలో పెట్టుబడిదారులకు gold card వీసాను ఇస్తామని ట్రంప్ వెల్లడించారు. ఇందుకోసం $5 మిలియన్ పెట్టుబడులు అమెరికాలో పెట్టాల్సి ఉంటుందని తెలిపారు.
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆయన బాధ్యతలు చేపట్టిన రోజే ఇమిగ్రేషన్లో మార్పులు తీసుకొస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. ఇక విదేశీయులకు జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. దాదాపు వందల ఏళ్లుగా అమెరికాలో పుట్టిన వలసదారుల పిల్లలకు ఆ దేశ పౌరసత్వం లభిస్తోంది. కానీ ట్రంప్ ఇకపై అలాంటి వారికి పౌరసత్వం ఇచ్చేది లేదని స్పష్టం చేశారు. అయితే దీనిపై కొందరు కోర్టును ఆశ్రయించగా దీనిపై స్టే విధించారు. ఒక్క సంతకంతో చట్టాన్ని ఎలా మార్చేస్తారని ట్రంప్పై విమర్శలొచ్చాయి. కోర్టులో ట్రంప్కు ఎదురుదెబ్బ తగలడంతో ఆయన తన ప్లాన్ మార్చారు. అమెరికా పౌరసత్వం విషయంలో కొత్త విధానాన్ని రూపొందించారు. పెట్టుబడిదారుల పౌరసత్వానికి gold card వీసాను తీసుకొస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. అమెరికాలో $5 మిలియన్, ఇండియన్ కరెన్సీలో దాదాపు 45 కోట్లు పెట్టుబడి పెట్టే పెట్టుబడిదారులకు gold card వీసాను మంజూరు చేస్తామని ట్రంప్ తెలిపారు. అమెరికాలో పెట్టుబడి పెట్టేవారికి 35 ఏళ్ల క్రితం EB-5 visa మంజూరు చేయడం ప్రారంభించారు. అప్పటి నుంచి అమెరికాలో ఎవరైతే పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తారో వారికి ఈ వీసాలను మంజూరు చేస్తున్నారు. ఇప్పటికే ఈ వీసా ఉపయోగించుకుని అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రస్తుతం ట్రంప్ EB-5 visa పాలసీని మార్చే యోచనలో ఉన్నట్టు తెలిపారు. పెట్టుబడిదారులకు gold card వీసాను మంజూరు చేస్తామన్నారు. ఈ వీసాను $5 మిలియన్ వెచ్చించి పొందాల్సి ఉంటుందన్నారు. ఈ వీసాను పొందే వ్యక్తులు అమెరికాలో ధనవంతులై ప్రభుత్వానికి పన్నులు చెల్లించే అవకాశం ఉందని వ్యాఖ్యలు చేశారు. ఇది గ్రీన్ కార్డ్ తరహా సౌలభ్యాలను ఇస్తుందని, ఇది అమెరికన్ పౌరసత్వానికి ఒక మార్గం కాబోతోందన్నారు. ఈ కార్డును కొనుగోలు చేయడం ద్వారా సంపన్నులు తన దేశంలోకి వస్తారని ట్రంప్ అన్నారు. దీనికి సంబంధించిన వివరాలను మరో 2 వారాల్లో వెల్లడిస్తామన్నారు. ఈ మేరకు తాజాగా అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్ సమక్షంలో ఓవల్ కార్యాలయంలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై ట్రంప్ సంతకం చేశారు. 1990లో యుఎస్ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచేందుకు EB-5 immigrant investor ప్రోగ్రాంను అప్పటి కాంగ్రెస్ ఏర్పాటు చేసింది. ఉద్యోగ కల్పన, విదేశీ పెట్టుబడిదారుల మూలధన పెట్టుబడుల ద్వారా ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుందని EB-5 వీసాలను ప్రారంభించారు. US Citizenship and Immigration Services ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. EB-5 ద్వారా పెట్టుబడిదారులు, వారి జీవిత భాగస్వాములు, 21 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న అవివాహిత పిల్లలు నాన్ టార్గెటెడ్ ఎంప్లాయ్మెంట్ ఏరియా ప్రాజెక్టులో $1.8 మిలియన్ లేదా TEA ప్రాజెక్టులో కనీసం $8 లక్షల పెట్టుబడి పెడితే శాశ్వత నివాసానికి అర్హులు. పెట్టుబడిదారుడు అర్హత కలిగిన యుఎస్ కార్మికుల కోసం కనీసం 10 శాశ్వత ఫుల్ టైం ఉద్యోగాలను సృష్టించాలి. ఇదిలా ఉండగా వరుస సంచలన నిర్ణయాలు తీసుకుంటున్న ట్రంప్నకు అమెరికాలో క్రేజ్ తగ్గుతున్నట్టు తెలుస్తోంది. ట్రంప్ విధానాలతో అగ్రదేశ ప్రజలు అంత సంతోషంగా లేరని పాపులర్ పోల్ సర్వే చెబుతోంది. రాయిటర్స్ ఇప్సోస్ తాజా పోల్లో ట్రంప్కు 44% మంది మాత్రమే మద్దతు పలికారు. జనవరి చివరి వారంలో నిర్వహించిన పోల్లో కంటే ట్రంప్కు మద్దతు పలికే వారి సంఖ్య కాస్త తగ్గింది. జనవరిలో వరుసగా ట్రంప్నకు 47% మంది అనుకూలంగా ఓటు వేయగా ప్రస్తుతం ఇది 44%కి పడిపోయింది. ఇదే సమయంలో ట్రంప్ను వ్యతిరేకించే వారి సంఖ్య జనవరితో పోలిస్తే ఏకంగా 10% పెరిగి 51%కి చేరింది. జనవరిలో నిర్వహించిన సర్వేలో ట్రంప్ను కేవలం 41% మంది మాత్రమే వ్యతిరేకించారు. ట్రంప్ వలస విధానానికి అత్యధికంగా 47% మంది మద్దతు పలుకుతుండగా అమెరికా ఆర్థిక వ్యవస్థను ట్రంప్ తిరోగమనం దిశగా తీసుకువెళుతున్నారని ఏకంగా 53% మంది భావిస్తున్నారు. ఇదే సమయంలో ట్రంప్ ఇతర దేశాలపై విధిస్తున్న టారిఫ్ పన్నులు, ఇతర ఆర్థిక విధానాలను కేవలం 30% మంది మాత్రమే బలపరుస్తున్నారు. ట్రంప్ హయాంలో ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంటుందని అమెరికన్లు భావిస్తూ ఉంటారు. అయితే రెండోసారి మొదలై 2 నెలలు కూడా కాకముందే ట్రంప్ ఈ విషయంలోని ప్రజల మద్దతు కోల్పోతుండటంపై చర్చ జరుగుతోంది. చైనా కాకుండా ఇతర దేశాల వస్తువులపై ట్రంప్ దిగుమతి సుంకాలను విధించడాన్ని 54% మంది వ్యతిరేకిస్తున్నారు.